కథను వినబోతున్న శ్రోతలకు Chandamama Kathalu by RK స్వాగతం. ప్రస్తుతం చెప్పబోతున్న కథ పంతొమ్మిది వందల యాభై రెండు మే సంచిక చందమామలోది. కథ పేరు Bangaru Panjaram. Guravayya Shetty ముసలివాడయ్యాడు. పెద్ద పెద్ద వ్యాపారాలు చేసి లక్షలు కోట్లు ధనం సంపాదించిన అతడికి ఇక విశ్రాంతి తీసుకోవడం ఉత్తమం అనిపించింది. కృష్ణానదీ తీరాన విశాలమైన సుందరమైన ఒక పెద్ద భవనం కట్టించాడు. భవనం చుట్టూ చక్కని పూల తోటలు వేయించాడు. అక్కడ వెలిసిన వివిధ ఫలవృక్షాల తోపులు ఆ ప్రదేశం అంతటినీ నందనవనంలా కనిపించేటట్టు చేసినాయి. ఒకనాటి ఉదయం గురవయ్య శెట్టి షికారు వెళ్ళాడు. విరయబూసిన మామిడి చెట్లు నీడను తను మామూలుగా కూర్చునే తిన్నె మీద కూర్చున్నాడు. చల్లని గాలి, ఆనందాన్ని కొల్పే వివిధ పుష్ప వాసనలు, పక్షుల కిలకిల రావాలు అంతా ఆనందమయంగా ఉంది. గురవయ్య శెట్టి ఒక రాటకు చేరగిలబడి విరబూసిన మామిడి కొమ్మల వంక చూస్తున్నాడు. సరిగ్గా అతను చూస్తున్న కొమ్మ మీదకి ఒక పక్షి వచ్చి వాలటం అతనికి కనబడింది. అతను ఆశ్చర్యపడ్డాడు. ఏమంటే అది మామూలుగా కనబడుతూ ఉండే సామాన్యపు పక్షి కాదు. ఇంద్రధనస్సులో ఎన్ని రంగులైతే ఉంటావో అన్ని రంగులు దాని శరీరం మీద అద్దినట్టుగా మెరుస్తున్నాయి. మెడ కింద మాత్రం మెరిసిపోతున్న మేలిమి రంగు చార ఉన్నది. రెప్ప వాల్చకుండా గురవయ్య శెట్టి అలా ఆ పక్షి వంకనే చూస్తూ ఉన్నాడు. రెండు మూడు నిమిషాల కల్లా ఆ పక్షి ఎంతో మృదుమధురంగా గొంతెత్తి పాటనారంభించింది. కోవెల కంఠస్వరం దాని ముందు తీసుకట్టుగా తోచింది. దారి తప్పిన ఏ కిన్నెర కన్యో పక్షిగా మారి పాడుతున్నదా అనిపించేలాగా ఉన్నది ఆ కంఠస్వరం. పక్షి పాడటం ఆగిపోయింది. గురవయ్య గురవయ్య శెట్టి చెవులు రిక్కించి కళ్ళు అప్పగించి అలాగే చూస్తున్నాడు. పాట ఆగడం, ఆ పక్షి సన్నని కంఠంలోంచి మెరుపు రవ్వల్లాగా జలజలా ఏవో కిందకు రాలడం అంతా ఒకసారే జరిగింది. అతడు మరీ ఆశ్చర్యపోయాడు. తిన్నె మీద నుంచి లేచి గబగబా ఆ పక్షి కూర్చున్న కొమ్మ వద్దకు నడిచాడు. అక్కడ చెట్టు కింద గుబురుగా పెరిగిన పచ్చికలో తళతళా మెరుస్తున్న బంగారు శకలాలు అతడి కంటబడినాయి. గురవయ్య శెట్టి మితిలేని ఆనందం పొందాడు. ఆ బంగారాన్ని చేతిలోకి తీసుకుని పరీక్షించి గుట్టుగా జేబులో వేసుకున్నాడు. తలెత్తి మళ్ళీ కొమ్మల వంక చూశాడు. కానీ ఆ బంగారు పక్షి అక్కడ లేదు. మర్నాడు అదే వేళకు అక్కడికి వచ్చాడు. కానీ బంగారు పక్షి రాలేదు. ఇలా పది రోజులు గడిచిన తర్వాత హఠాత్తుగా ఆ పక్షి తిరిగి ఒకనాటి ఉదయం మునుపటి వేళకే వచ్చి వాలింది, పాడింది. గురవయ్య శెట్టి తన్మయత్వంలో ఆ పాటను విన్నాడు. ఆ తర్వాత బంగారు శకలాల్ని అదివరకు లాగానే పోగు చేసుకున్నాడు. రోజులు వారాలు గడిచిపోతున్నాయి. అయినా ఆ బంగారు పక్షి మళ్ళీ రావడం జరగలేదు. గురవయ్య శెట్టికి గుబులు దిగులు పట్టుకున్నది.
ఆ పక్షి కంఠం నుంచి వెలువడే బంగారం మీది కన్నా అది పాడే పాట మీదనే అతడికి మమకారం ఎక్కువైంది. తన భవనంలో పనిచేసే నౌకర్లకే కాక చుట్టుపక్కల పల్లెల్లో ఉండే వాళ్లకు కూడా ఆ పక్షిని పట్టి ఇస్తే వెయ్యి రూపాయల బహుమతి ఇస్తానని వాగ్దానం చేశాడు. వెయ్యి రూపాయలంటే ఎవరికి ఆశ కలగదు? వాగ్దానం విన్న వాళ్ళు అందరూ పనిగట్టుకుని ఆ పక్షి కోసం నానా తంటాలు పడ్డారు. ఆ తోటలే కాదు, చుట్టుపక్కల ఉన్న అడవులను కూడా గాలించారు. అది పట్టుబడిన మాట అటుంచి వాళ్ళ కంటనైనా పడలేదు. మానవునికి పనిలో పట్టుదల అనేది ఉన్న పక్షమందు ఏనాటికైనా సాధించి తీరగలుగుతాడు. అందుకు తోడు అతనికి తెలివితేటలు, యుక్తి, ప్రావీణ్యత ఉన్నట్టయితే ఇంక చెప్పేదేమిటి? గురవయ్య శెట్టి వద్ద ఉండే తోటమాలి పట్టుదల, ప్రావీణ్యము రెండు లక్షణాలు ఉన్నవాడు. ఒకనాటి ఉదయం వాడు ఉచ్చులు వేసి ఆ బంగారు పక్షిని పట్టుకోగలిగాడంటే ఆశ్చర్యమేముంది? తన తోటమాలి పట్టి తెచ్చిన ఆ పిట్టను చూడగానే శెట్టి ఆనందానికి మేరలేకపోయింది. ఆ పక్షి కోసం చేయించిన బంగారు పంజరంలో ఆ పక్షిని పెట్టి మునుపు అది ఏ మామిడి చెట్టు కొమ్మ మీద నుంచి పాడేదో దానికే వేలాడి తీయించాడు. మరునాడు తన ప్రాణమిత్రులైన ముగ్గురు పెద్ద మనుషులను ఆహ్వానించాడు. ఆ బంగారు పక్షి గానం విని గొంతులోంచి వెలువడే బంగారు శకలాల్ని చూడగలగటం గొప్ప అదృష్టంగా వారు భావించారు. ఇప్పుడే పాడుతుందో అప్పుడే పాడుతుందో అని ఆ పక్షి గొంతు నుంచి వెలువడే అపూర్వ గానం కోసం వారు సూర్యోదయం నుంచి సూర్యాస్తమానం వరకు కూర్చున్నారు. ఆ పక్షి గొంతెత్తి పాడలేదు సరికదా, రెక్కలైనా కదల్చలేదు. ఆ సందర్భం శెట్టికి అర్థం కాలేదు. పంజరంలో ఉండడం కొత్త కనుక బహుశా భయపడి ఉంటుందని ముగ్గురు స్నేహితులకు క్షమాపణ చెప్పుకున్నాడు. బంగారు పంజరంలో ఉంటూ కావలసిన పండ్లు, ఫలాలు, చల్లని జలం వెతుక్కోకుండా అందుబాటులో ఉండడం కన్నా ఏ పక్షికి మాత్రం మరేం సదుపాయం కావాలి అని రేపు ఉదయం వస్తే తప్పక ఆ అమృతగానాన్ని అందరూ వినగలరు అన్నాడు. మర్నాడు సూర్యోదయంతోనే స్నేహితులు ముగ్గురిని వెంట పెట్టుకుని గురవయ్య శెట్టి పక్షి ఉన్న చోటుకు వెళ్ళాడు. ఆ రోజు కూడా మధ్యాహ్నం వరకు నలుగురు ఎంతో ఆతృతతో వేచి కూర్చున్నారు. కానీ పక్షి కంఠం కదిలించలేదు, కనీసం కదలని కూడా లేదు. గురవయ్య శెట్టికి విసుగు, కోపము కూడా కలిగినాయి. స్నేహితుల్లో ఒకరు అనలేక అనలేక పాపం ఆ పక్షికి ఏమి ఇబ్బందిగా ఉన్నదో, ఇంతకు అదే అసలు బతికే ఉందా, వేళ మొత్తం కదలనే లేదు కనీసం అన్నాడు. గురవయ్య శెట్టికి అరికాల మంట నెత్తికెక్కింది. బంగారు పంజరంలో పెట్టామే, కావలసిన సదుపాయాలు అన్నీ చేశామే, ఇటువంటప్పుడు పక్షి మరణిస్తుందా? ఏ పక్షికైనా బంగారు పక్షికైతే మాత్రం అంతకన్నా కావలసింది ఏముంది అనుకున్నాడు. నౌకని పిలిచి కొమ్మకు వేలాడుతున్న పంజరాన్ని కిందకు దింపమన్నాడు. వాడు చెట్టెక్కి పంజరాన్ని తీసుకువచ్చి భయం భయంగా యజమాని ముందు పెట్టాడు. ఆతరంతో శెట్టి అతని స్నేహితులు పంజరం చుట్టూ చేరారు.
చూశారు, గుడ్లు మిటకరించారు. ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఆ ఆ అనడం తప్ప ఒక్కళ్ళ నోటి నుంచి ఒక మాటైనా రాలేదు. అనుమానం తీరక శెట్టి పంజరమూత తెరిచి బంగారు పక్షిని చేతో తాకి మరీ చూశాడు. అతడి శరీరం జలధరించింది. పాపం, ఆ బంగారు పక్షి చనిపోయి అప్పటికే రెండు రోజులు అయిపోయింది. కథ సమాప్తం.